ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు, PRC వెంటనే ప్రకటించాలి. తాము అధికారంలోకి వస్తే 6 నెలల్లో డిఏలు ప్రకటిస్తామని, పీఆర్సీలు అమలు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17 నెలలు గడిచినా ప్రకటించకపోవడం శోచనీయమని, ఇప్పటికైనా ప్రభుత్వం PRC కమిటీ నివేదిక తెప్పించుకుని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి డిమాండ్ చేశారు. శుక్రవారం వరంగల్ నగరంలోని యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి పథకంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది సభ్యులుగా చేరారని, వారిలో సాధారణ లేదా ప్రమాదవశాత్తు మరణించిన వారికి విరాళాలు సేకరించి ప్రతి కుటుంబానికి 6 లక్షల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 37 మంది ఉపాధ్యాయులకు 2,22,00,000 రూపాయలు అందజేసినట్టు తెలిపారు. ఒక్కరి కోసం అందరం, అందరి కోసం ప్రతి ఒక్కరం అనే నినాదంతో ఉపాధ్యాయులను ఆదుకోవాలని ఈ కుటుంబ సంక్షేమ నిధి ఏర్పాటు చేశామని, తద్వారా నష్టపోయిన కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. అయితే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్, రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులకు పెన్షన్ బెనిఫిట్స్ వారి ఖాతాలో జమ చేయాలన్నారు.